అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడుల కారణంగా చాలా మంది Kashmir వెళ్ళడానికి భయపడిపోతున్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన పహల్గామ్ దాడితో వేసవిలో Kashmir టూర్కు ప్లాన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ప్రస్తుతం వెనకడుగు వేసేశారు. తమ టూర్లు, వెకేషన్ల ప్లాన్లను కూడా రద్దు చేసుకుంటున్నారు. దీంతో పర్యాటక రంగంపైనే ఆధారపడి బతికీడుస్తున్న కశ్మీరులు ఆదాయం లేక కన్నీరు మున్నీరు అవుతున్నారు. పర్యాటకులు Kashmir రావాలని, కంటికి రెప్పలా కాపాడుకుంటామని, ఏదైనా జరిగితే తమ ప్రాణాలను అడ్డేస్తామని వేడుకుంటున్నారు. అయితే ఈ క్రమంలోనే పలు తెలుగు, హిందీ సినిమాల్లో నటించిన ప్రముఖ నటుడు atul kulkarni Kashmir కు వెళ్ళి ఒక పెద్ద సందేశాన్ని ఇచ్చారు. ముంబై నుంచి శ్రీనగర్ వెళ్ళిన అతుల్ తన పర్యటనకు సంబంధించిన విశేషాలను, ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. మొదట ముంబై నుంచి శ్రీనగర్కు ప్రయాణిస్తున్నప్పుడు విమానం నుంచి తీసిన ఆ ఫోటోను, అంటే టికెట్ ఫోటోని పోస్ట్ చేశారు. ఇక ఏప్రిల్, మే నెలల్లో Kashmir పర్యాటకులతో నిండిపోతుంది. కానీ పహల్గామ్ దాడి తర్వాత విమానం ఖాళీగా ఉండిపోయింది. ఈ విమానం ఎప్పుడూ ప్రయాణికులతో నిండి ఉండేది. మనం ఈ సీట్లను తిరిగి భర్తీ చేయాలి, మనం ఉగ్రవాదాన్ని ఓడించాలి అని ధైర్యం నూరిపోశాడు అతుల్. అనంతరం పహల్గాం ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్న ఆ ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా షేర్ చేసుకున్నాడు సోషల్ మీడియాలో. ఇది హిందుస్థాన్ గడ్డ, ఇక్కడ భయం కంటే ధైర్యం ఎక్కువ. ఇది హిందుస్థాన్ గడ్డ, ఇక్కడ ద్వేషాన్ని ప్రేమ ఓడిస్తుంది. Kashmir పోదాం పదండి, సింధు జీలం నదుల్ని సందర్శిద్దాం పదండి, నేను ఇక్కడికి వచ్చాను, మరి మీరు కూడా రండి అని atul kulkarni పిలుపునందించారు. అయితే ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్గా మారిపోయాయి. కాగా తెలుగుతో పాటు హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం, ఇంగ్లీష్, ఒరియా, మరాఠీ భాష సినిమాల్లో నటించాడు atul kulkarni. తెలుగులో జయం మనదేరా, ఆంధ్రవాల, చంటి, గౌరీ, లీలా మహల్ సెంటర్, పంజా, ఇక దగాచి, మజిలీ, వైల్డ్ డాగ్ తదితర తెలుగు సినిమాల్లో, తదితర సినిమాల్లో కూడా నటించారు atul kulkarni.